సార్, ఏనుగు అడ్డం వచ్చేసింటున్నాడు సార్.
ఈరోజు చిత్తూరు నుండి పలమనేరుకు వస్తూ ఉంటే మన మొగిలి ఘాట్లో ఏనుగు కారు ముందర నడుచుకొని వెళ్తూ ఉంది. అరే, ఈరోజు మేమైతే తప్పించుకున్నాము, కారులో ఉన్నాం కాబట్టి. అటువైపు పొలాల్లో పంటలు చేసుకునే వాళ్ళు, అటువైపు అడవిలో ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళు, అటువైపు చాలామంది పనులు చేసుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ రోడ్డు వర్క్ వేరే జరుగుతూ ఉంది. వీళ్ళందరి దగ్గర సైలెంట్గా ఏనుగులు వెళ్ళిపోతూ ఉన్నాయి. ప్రాణానికి చాలా హానిగా ఉంది. దీనికి దయ ఉంచి ప్రభుత్వ అధికారులు, ప్రజెంట్ పార్టీలు కూడా వచ్చేసి దీని గురించి ఆలోచన చేయాల. ఈరోజు నేనైతే తప్పించుకొని వచ్చేసినాను. ఇప్పుడు అక్కడ ఎవరెవరైతే పనులు చేస్తూ ఉంటారో మొగిలి అడవిలో, ఎట్లా వీళ్ళందరి పరిస్థితి, ఊర్లలో ఉండే వాళ్ళ పరిస్థితి ఎట్లా, పొలాల్లో పంట చేసుకునే వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఈ ఏనుగులను ఒకటి పట్టి ఎత్తకపోయి జూల్లో కన్నా వేయాల, లేదా రెండు ఈ ఏనుగులు ఊర్లోకి రాకుండా తప్పకుండా వీటికి కంచెన్న వేయాల, ఎలక్ట్రిసిటీ అన్నా పెట్టాలా. దీనికి ఏదైనా ఒక చర్య తీసుకోకపోతే మాత్రం తప్పకుండా చాలా ప్రాణ నష్టం కలుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ అడవిలో ఉండారని తెలిసింటే ఈ వరకు సార్ ఏనుగులు ఉన్నాయి జాగ్రత్త ఇక్కడ వస్తున్నాయి అని చెప్పని చాలా చర్యలు తీసుకునేటోళ్ళమి. అదే మన ఎమ్మెల్యేలో ఎవరైనా కానీ అడవిలో ఉండి ఉంటే ఏదన్నా పనిపోయినా ఎవరికి ఇమ్మీడియట్ సార్ ఏనుగులు ఉన్నాయి చాలా జాగ్రత్త ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేటోళ్ళమి. సామాన్య ప్రజలు, పనులు చేసుకునే వాళ్ళు, వీళ్ళందరి మధ్య ఏనుగులు పారాడుతూ ఉంటే తప్పకుండా చాలా వరకు ప్రాబ్లం అవుతుంది. వీళ్ళకి ప్రాణ నష్టం కలుగుతుంది. దీనికి రియల్గానే నాకు ఎందుకంటే చాలా బాధేసి మాట్లాడుతూ ఉన్నాను. మేమైతే కార్లో ఉన్నాం కాబట్టి తప్పించుకున్నాం ఏనుగు నుండి. పట్ట పగలే నడి రోడ్లో నడుచుకొని వెళ్తూ ఉన్నాం ఏనుగులు. దీనికి తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి Palamaneru ఇన్ఛార్జిగా, ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను తప్పకుండా అధికారులను కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు కూడా దీని గురించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా విన్నపాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.